అభినవ్ కావచ్చు, అజయ్ బాబు పాస్టర్ గారు కావచ్చు, వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వీళ్ళిద్దరు ఏం ఆడుకుంటున్నారు చూద్దాం.
క్రైస్తవులు అక్కడికి వచ్చారు. సడన్ గా ఒక వ్యక్తి కత్తి తీసుకుని ఆ సభలోకి వచ్చేసాడు, వేదిక మీదకి వెళ్ళిపోయాడు, పాట పాడుతున్నటువంటి ఒక ఆడబిడ్డను పొడవబోయాడు. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం అండి.
ఏ పని లేదు హిందువులకి, మీ పనిలోనే పడ్డారు. మీ పనిలో పడితే మీరు తట్టుకుంటారా చెప్పు?
అతను క్రైస్తవుడే, చర్చికి కూడా వెళ్ళేవాడు. అయితే ఆ కుటుంబానికి ఇతనికి ఏ యువతి పైన అయితే గాయం చేశాడు, దాడి చేశాడు, వారికి ఇతనికి కుటుంబ గొడవలు తగాదాలు ఏవో ఉన్నాయి. గతంలో వారికి వీరికి మధ్య వ్యక్తిగత సమస్య.
వీళ్ళే తప్పు చేస్తారు, వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే క్షమాపణలు అడుగుతారు, మళ్ళీ బూతులు మాట్లాడతారు. నేను నీకే చెప్తున్నా అజయ్ బాబు, నువ్వు కథలు ఎక్కువైతున్నాయి నీ చెప్తా నీ సంగతి. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళే ఎగేస్తారు, ఎవడన్నా తిట్టంగానే మళ్ళీ అభినవ్ కూర్చుంటాడు, అజయ్ బాబు కూర్చొని నీతులు చెప్తా ఉంటారు. వీళ్ళు
లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ.
స్వస్థత కావాలంటే దేవుడు ఏం చెప్తాడు? ఓకే, నువ్వు దేవునే నమ్ముకున్నావు. ఒకటి వాస్తవంగా లాజికల్ గా థింక్ చేయండి, దేవుడు ఎక్కడన్నా డబ్బులు ఇస్తేనే స్పష్టత పరుస్తా అంటాడా? ఎంత లఫుడ్ గాడంటే, ఎంత ఘోరానికి ఎత్తుకున్నారంటే వీళ్ళు జనాల మీద పడి దోసుక తినడానికి. మిగతా పాస్టర్లు ఇలాగే మాట్లాడుతున్నారా? ఇలాగే కించపరుస్తున్నారా? ఇలాగే రెచ్చగొడుతున్నారా? బిడ్డ తమాషాలు అవుతున్నాయా మీకు ఇద్దరికి?
బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. 4 గంటలకు అడిగినా 7 గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి హైదరాబాద్ లో.
ఆ చైన్ నీకు దొరికిందా? నేను మాంకలి వయసులో తాగి మెట్రో కింద తిరుగుతుంటే అది పరలోకం నుంచి పడ్డది కాదు, నా జేబుల నుంచి పడ్డది.
ఇప్పుడు ఏమనాలి? ఇట్లా మాట్లాడితే ఏమనాలి మీరు చెప్పండి? ప్రపంచంలో ఉన్న బంగారం అంతా ఇవేదేనంట, దేవుడు పైన పెట్టిండు, అడగంగానే పడుతూనే ఉంటది. బుద్ధి ఉండాలి కదా కొంచెమన్నా. నువ్వు పాస్టర్ అని ప్రూవ్ చేయి, నేను రెడీ దేనికంటే దానికి. నీకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. పాపం ఆ ప్రవీణ్ పగడాల గారు ఆయన చనిపోతే ఆయన సావుని వీళ్ళు ఫేమస్ కోసం పెట్టుకున్నారు. వీళ్ళు ఫేమస్ అవడానికి ప్రవీణ్ పగడాల గారిని అడ్డం పెట్టుకొని వీళ్ళు తమాషాలు చేస్తున్నారు. జనాలకు అర్థమయ్యే కంటెంట్ చేయండి. ఇది కాదు కిందో Google Pay PhonePe number, కింద స్కానరు, ఇది కాదు చేసేది. బిడ్డ, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకా వేరే వీడియోలు వచ్చినాయా మీ పనులనే కూర్చుంటాను నేను. ఓపెన్ చెప్తున్నా, మొత్తం వదిలేసి మీ పనులనే కూర్చుంటా, మీ ఇద్దరే. Hi hello welcome to E96TV. ఈ వీడియో నేను రిక్వెస్ట్ఫుల్ గా చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి మరి చెప్తున్నా. అండ్ అభినవ్ కావచ్చు, Ajay Babu pastor గారు కావచ్చు, వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వీళ్ళ ప్లానింగ్ ఏంటి, వీళ్ళ స్కెచ్ ఏంటి మీకు వివరంగా చెప్తాను. అజయ్ బాబు యాక్చువల్ గా ఎమ్మెల్యేనో ఎంపీఓ సీఎంఓ కావాలనుకుంటున్నాడు మేజర్ గా. అది ఎందు గురించి అనేది చెప్తాను మీకు. అభినవ్ ఈయన వచ్చేసి ఒక సినిమా సంబంధించిన క్యాండిడేట్, ఏం మాట్లాడుతున్నా చూద్దాం. వీళ్ళ మిస్అండర్స్టాండింగ్ ఎట్లా ఉంటది ఏంటనేది. అసలు ఇది నా లాస్ట్ వీడియో, నేను చేయను ఇంకా వీళ్ళ గురించి. నాకు కౌంటర్ ఇస్తే నేను ఇయ్యాల్సి వస్తుంది, ఓకేనా? ఈ వీడియో ఎందుకంటే జస్ట్ డిక్లరేషన్ వదిలేస్తాం అనుకుంటున్నా, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇంకోటి, ఈ పాస్టర్లను ప్రతి ఒక్క పాస్టర్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఎవరిని, ఎందుకంటే మంచి పాస్టర్లను కూడా ఎవరిని అనాల్సినంత అవసరం లేదు. వీళ్ళిద్దరి గురించే, అజయ్ బాబు అండ్ అభినవ్ వీళ్ళిద్దరి గురించే మాట్లాడేది. వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే వేరే వాళ్ళు ఏం తప్పు చేయలేదు కాబట్టి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నా చూద్దాం. ఈయన ఏతులు కొట్టుడు, ఈయన నీతులు చెప్పడు అన్నట్టు ఉంది చూడండి.
క్రైస్తవులు అక్కడికి వచ్చారు. సడన్ గా ఒక వ్యక్తి కత్తి తీసుకుని ఆ సభలోకి వచ్చేసాడు, వేదిక మీదకి వెళ్ళిపోయాడు, పాట పాడుతున్నటువంటి ఒక ఆడబిడ్డను పడవబోయాడు. ఇది ఎంత దారుణమైనటువంటి విషయం అండి, ఇది ఎంత దారుణం ఇది. ఏ ఉద్దేశంతో అతను కత్తి తీసుకుని క్రైస్తవ సభలోకి వచ్చాడు? అతన్ని హిందుత్వవాదులు ఎవరైనా పంపించారా? అతని వెనక ఏ హిందూ సంస్థలైనా ఉన్నాయా? అతన్ని ఏ హిందూ
ఏ పని లేదు హిందువులకి, మీ పనిలోనే పడ్డారు. మీ పనిలో పడితే మీరు తట్టుకుంటారా చెప్పు? అందరూ అవసరం లేదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ దేవుడు వాళ్ళు గొప్ప మొక్కుంటున్నారు, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. ఎందుకంటే ఎవరి దేవుడు వాళ్ళకే గొప్ప కాబట్టి వాళ్ళని అనాల్సినంత అవసరం కూడా లేదు. ఓపెన్ గా మాట్లాడాలంటే ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప కాబట్టి ఎవరైతే జెన్యున్ గా వెళ్తున్న పాస్టర్లు ఉన్నారో వాళ్ళని అనాల్సినంత అవసరం కూడా లేదు. మీలాంటి వాళ్ళు ఉన్నారు కదా చీడపురుగులు, వాళ్ళ గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి దింపుకురావాలి, ఇక్కడ నుంచి పొడుచుకురావాలి. మీకు పొడవడం రాదులే, నరకుడు తప్ప.
నాయకులైనా పంపించారా? ఏ హిందూ పార్టీలైనా అతను వెనుకున్నాయా? క్రైస్తవం మీద జరుగుతున్నటువంటి అనేక దాడులు దృష్ట్యా ఇది హిందుత్వవాదులు చేసిన దాడిగా పరిగణించాల్సి ఉంటుందా?
అతను క్రైస్తవుడే, చర్చికి కూడా వెళ్ళేవాడు. అయితే ఆ కుటుంబానికి ఇతనికి ఏ యువతి పైన అయితే గాయం చేశాడు, దాడి చేశాడు, వారికి ఇతనికి కుటుంబ గొడవలు తగాదాలు ఏవో ఉన్నాయి. గతంలో వారికి వీరికి మధ్య వ్యక్తిగత సమస్య.
వద్దులే, మనోడు పిచ్చిన కొడుకులు మనం అనొద్దు అట్లా. ఓకే, ఇప్పుడు మీరు ఒకటి క్లారిటీ తీసుకోండి, ఎవరిది మిస్టేక్? వీళ్ళే తప్పు చేస్తారు, వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే శ్రమాపానాలు అడుగుతారు, మళ్ళీ బూతులు మాట్లాడతారు. ఎవరైనా మాట్లాడితే హిందువుల మీదకి దోషేస్తారు. మీరు అట్లా చేయకపోతే వాళ్ళు మీ దగ్గర రారు కదా. నేను నీకే చెప్తున్నా అజయ్ బాబు, నువ్వు కథలు ఎక్కువైతున్నాయి చెప్తా నీ సంగతి. అభినవ్ ఈ మోతవారి మొగోడు, వీళ్ళు ఒక మంచి స్కెచ్ లో ఉన్నారు ఇద్దరు సీక్వెన్స్ లో. అసలు నేను ఒకటంట, వీళ్ళిద్దరిని ఆ క్రిస్టియన్స్ the దాంట్లో ఉంచడం తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరిని వాళ్ళకే వెలేయాలి ఫస్ట్. క్రిస్టియానిటీకి ఏ మైనస్ రాదు, ఎవరి చర్చిలు వాళ్ళు నడుపుకుంటారు, ఎవరి దేవుని వాళ్ళు నమ్ముకుంటారు, ప్రతి ఒక్కటి తప్పు మాటలే. ఈయన సినిమా యాక్టరు, సినిమాలలో ఈ అభినవ్ గురించి చెప్తున్నా నేను, ఉన్నాడుగా ముగ్గురు పిల్లల ముద్దుల మొగుడు, ఆయన గురించి. ఇది నేను పర్సనల్ గా వెళ్ళదలుచుకోలే, తెలుసు కానీ మాట్లాడను, అవసరం లేదు, పర్సనల్ గా వెళ్ళాల్సినంత అవసరం లేదు. జస్ట్ ఆయన చేసిన డ్రామాలే చెప్తా నేను. వీళ్ళిద్దరు అజయ్ బాబు కావచ్చు, అభినవ్ కావచ్చు, వీళ్ళు ఇద్దరు చేసింది. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళే ఎగేస్తారు, ఎవడన్నా తిట్టంగానే మళ్ళీ అభినవ్ కూర్చుంటాడు, అజయ్ బాబు కూర్చొని నీతులు చెప్తా ఉంటారు వీళ్ళు. ఆయనకేమో గొడ్డు మాంసం తింటాడు కదా, బాగా బలిసి కొట్టుకుంటాడు అజయ్ బాబు. యాక్చువల్ నా లెక్క ప్రకారంగా మీరు కూడా క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో, నేను పాస్టర్లు అందరూ అనట్లేదు, వీళ్ళిద్దరికి మీ వల్ల మైనస్ ఉంది. మీ క్రిస్టియానిటీకి చాలా ప్రాబ్లం అవుతుంది వీళ్ళిద్దరి వల్ల, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ వల్ల మిమ్మల్ని క్రిస్టియానిటీ అని ఒక పేరు పదాన్ని వాడాల్సి వస్తుంది. ఇది మీరు గ్రహించాల్సినంత అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. ఇది సినిమాలు చేసుకున్నాడు, ఇక్కడ దుకాణం కుదరలేదు, ఇక్కడ పైసలన్నీ పొడగొట్టుకున్నాడు సినిమా యాక్టింగ్ వచ్చి అభినవ్. ఏం చేయాలి ఇప్పుడు? జనాలకి ఒక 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 కథ వెళ్ళాలి. ఏం కథ? ఏసై అని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించాలి. ఆయన ఛానళ్ళకి వెళ్ళి చూడండి మీరు. మళ్ళీ ఇంకోటి ఏమంటున్నాడు ఒక వీడియోలా చూపిస్తుంది, నేను చెప్పడం కాదు. ఇగో
లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నీకు స్వస్థత కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టు అంటాడు. ఏమంటాడు? నువ్వు స్వస్థతని విడుదలని.
స్వస్థత కావాలంటే దేవుడు ఏం చెప్తాడు? పెట్టుబడి పెట్టు. ఏమన్నాడు ఇంతకుముందు? ఏమన్నాడు? గుండుగాడు ఒక పాస్టర్. ఈయన మళ్ళీ సినిమాలు చేసిండు, ఈయన పాస్టర్ అయ్యిండు. పాస్టర్ ఎందుకు అయ్యిండు? డబ్బులు తన జనాల దగ్గర డబ్బులు దోయడానికి. ఇండైరెక్ట్ గా ఏం చెప్తున్నాడు? మీరు మొత్తం వినాలి ఇది.
లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. దేవుడు కూడా అదే మాట చెప్తాడు ఇక్కడ. నీకు స్వస్థత కావాలంటే నువ్వు పెట్టుబడి పెట్టు అంటాడు. ఏమంటాడు? నువ్వు స్వస్థతని విడుదలని నిజంగా కావాలి పొందుకోవాలనుకుంటే నువ్వేం చేయాలి? పెట్టుబడి పెట్టాలి. నీకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు శుభ్రంగా, నీకు స్వస్థత రాదు. పెట్టుబడి పెట్టగలిగిన సమర్థత ఉన్నవాడు మాత్రమే దేవుణ్ణి స్వస్థత కోసం కోరచ్చు, దేవుడు స్వస్థపరుస్తాడు. లలితా జ్యువెలర్స్ గుండోడు ఒక మాట చెప్తా ఉంటాడు.
నేను నీ గుండు కథలు చెప్తాను. ఓకే, నువ్వు దేవునే నమ్ముకున్నావు. ఒకటి వాస్తవంగా లాజికల్ గా థింక్ చేయండి. దేవుడు ఎక్కడన్నా డబ్బులు ఇస్తేనే స్పష్టత పరుస్తా అంటాడా? మీరు ఆలోచించండి. ఎంత లఫుడ్ గాడంటే, ఎంత ఘోరానికి ఎత్తుకున్నారంటే వీళ్ళు జనాల మీద పడి దోసుక తినడానికి. ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఏం కావాలా, అక్కడ అమ్మాయిలు స్వాహ, మళ్ళీ ఈయన లలిత జ్యువెలరీ గుండుగాడు చూసినావా, వెళ్ళిపోండి ఇక్కడ అంటే డబ్బులు మీరు మాకెయ్యనీకి చేతగాకపోతే చర్చిలో నుంచి బయటికి వెళ్ళమంటున్నాను అనమాట. ఇది పాస్టర్ గారి కథ, అర్థమైంది కదా? నీకు నేను చెప్తున్నా, హలో అభినవ్ బాబు బాలకృష్ణ, ఆయన బాలకృష్ణ ఫీల్ కాగల నీలాంటి నీకు అయ్యా పాస్టర్ గారు గీలని ఏందయ్యా ఏమైనా చూపియండి, లేదంటే అరటి పండ్లు ఏవో ఇవ్వండి వాళ్ళకి, అరటి పండ్లు లేదంటే కొబ్బరి నూనె రుద్దండి సెట్ అవుతారు. ఆయన అజయ్ బాబు ఏమంటాడు, మీరేమన్నా ఆడోళ్ళా, మీకు మొగోళ్ళు ఎవరు బొట్టు పెట్టుకొని ఆయన లూజ్ టాకు. ఈయనేమంటాడు, చర్చికి రావాలి అంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే దేవుడు స్పష్టత పరుస్తాడు. సరే నేను డబ్బులు ఇస్తా, నాకు స్పష్టత పరిపిను చూస్తా. అసలు నువ్వు పాస్టర్ వేనా? అసలు నీకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నీవు పాస్టర్ అయితే నువ్వు విత్ ప్రూఫ్, నేను రెడీ, నువ్వు రెడీ అయితే దేనికంటే దానికి రెడీ. నువ్వు అసలు పాస్టర్ వేనా? నువ్వు ఎప్పుడు పాస్టర్ అయినావు? నువ్వు ఏం సినిమాలు చేసినావు? అన్ని నాకు తెలుసు. సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఏం డ్రామాలు చేసినావు కూడా తెలుసు. ఇక్కడ డ్రామాలన్నీ నడవక ఇక్కడ నుంచి దంతే మళ్ళీ అక్కడికి వెళ్ళి కొత్త దుకాణం ఎత్తినావు. ఆ కొత్త దుకాణం ఏంది? ఏడ ఏ సభలు పెట్టినా కానుకలు మీరు ఇప్పుడు విన్నారు కదా, ఇది నేను టెలికాస్ట్ చేస్తాను. కానుకలు ఉంటేనే పాస్టర్ గారు. ఈయనకు అసలు తాడు బొంగరం తెలియదు అసలు. ఈయనకు చెప్తున్నాను, అభినవ్ పాస్టర్ అభినవ్, అలా అర్థమైందా? మళ్ళీ వీళ్ళు వచ్చేసి నీతులు బూతులు తిట్టి మీరు సపరేట్ ఉంటే అయిపోతుంది కదా, మీ పని మీరు చేసుకోండి, ఓకే. మిమ్మల్ని ఎవరన్నా ఏమంటారా? మిగతా పాస్టర్లు ఇలాగే మాట్లాడుతున్నారా? ఇలాగే కించపరుస్తున్నారా? ఇలాగే రెచ్చగొడుతున్నారా? బిడ్డ తమాషాలు అవుతున్నాయా మీకు ఇద్దరికి? అభినవ్ నేను నీకు చెప్తున్నా, నేను నీ పర్సనల్ గా నేను వచ్చింది అనుకో వేరే ఉంటది, అది పర్సనల్ గా వస్తే. నేను అది చెప్తున్నా నీకు. ఒక్కొక్కరు కానుకలు 500 1000 రూపాయలు ఏంది వీళ్ళకి సెట్ అవ్వదు. 100 200 10 రూపాయలు తీసుకోలేరు. మొత్తం బిజినెస్ ఇది ఒకటి. పాస్టర్ అనే ఉంక పెట్టుకొని ఒక పెద్ద బిజినెస్ ఇదంతా. ఇంకేమంటాడు, అదేంది ఈయన అజయ్ బాబు ఏమంటుండు? అజయ్ బాబు ఈయన చూడండి,
యేసు నామమున మంచి అల్లుడు నా ఇంటికి తేబడును గాక అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిండండి.
యేసు నామంలో మంచి పాస్టర్ గారు దొరికారంట.
కావాలని అడిగింది. ఒక తులం గొలుసు పెట్టొచ్చు కదా మీ అల్లునికి, ప్రార్థన చేసిన.
ఇది వినిపించినా దీని గురించి మాట్లాడలేను నేను.
ఎందుకంటే పరలోక బంగారం అంతా మనదే. బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. 4 గంటలకు అడిగిన 7 గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి హైదరాబాద్ లో.
ఆ చైన్ నీకు దొరికిందా? నేను మాంకలి వయసులో తాగి మెట్రో కింద తిరుగుతుంటే అది పరలోకం నుంచి పడ్డది కాదు, నా జేబుల నుంచి పడ్డది.
ఇగో ఇప్పుడు ఏమనాలి, ఇట్లా మాట్లాడితే ఏమనాలి మీరు చెప్పండి? ట్రోలింగ్ చేయరా? ఇలా ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తే ట్రోలింగ్ చేయరా? ఏమనంటే మమ్మల్ని చీప్ గా చూస్తున్నారు. ఎవరెవరిని చీప్ గా చూడాల్సిన అవసరం లేదు బ్రదర్. ఎవరి విఘ్నత వాళ్ళదే, ఎవరిది వాళ్ళదే, ఎవరి దేవుడు వాళ్ళదే. యాక్చువల్లీ మీ దేవుణ్ణి ఎవ్వరేమన్నారు అసలు. మీరు మిమ్మల్ని అంటారు. మీరేం చేస్తారు, మెల్లగా ఎవరైతే క్రిస్టియానిటీ సంఘాలు ఉన్నాయో వాళ్ళని రెచ్చగొట్టడానికి వాళ్ళకు తెలవక మిమ్మల్ని నమ్ముతారు. వాళ్ళు జెన్యున్ గా ఏదైతే జనాలకి ఏదైతే బోధన కావచ్చు ఏది చెప్తున్నారో చర్చిలలో వాళ్ళని ఎవరిని ఎవరేమన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పాస్టర్లు వీళ్ళని అడగరు కదా, వీళ్ళు మెల్లగా రుద్ది వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళకి గుంజుతారు. మా క్రిస్టియానిటీని కించపరిచిర్రు, అవసరం లేదు. కించపరిస్తే ఏమొస్తుంది? మీ దేవుణ్ణి ఎవరేమన్నారు, మిమ్మల్ని అనేది. మీరు మెల్లగా దేవుని మీరు రుద్దుతారు. బ్లాక్ మెయిలర్లు మీరు పెద్ద. అర్థం ఏమేమంటుంది? దేవుణ్ణి నువ్వు కోరుకోగానే ఒక కనీసం చెప్పే మాటలన్నా జెన్యున్ గా నమ్మేటట్టు ఉండాలి కదా. కోరుకోగానే అల్లుని పాస్టర్కి ఇచ్చిర్రు మేడంకి. పెళ్ళైన వెంటనే ఒక తులం గొలుసు కావాలనగానే ఉప్పల్ రింగ్ రోడ్ కడ పడేసిర్రు. మీకు ఎవరైనా బంగారం కావాలంటే ఇప్పుడు నేను యాక్చువల్గా నేను యేసు క్రీస్తు ఎవరైతే దేవుడు ఉన్నాడో ఆయన నేను కించపరిచి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను కొన్ని మాట్లాడలేకపోతున్నా. కానీ ఆవిడ గురించి మాట్లాడుతున్నా నేను. మీరు ఏదైతే నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తే మతున్మాది అని మాట్లాడిండు ఒక వైజాగ్ పాస్టర్. ఎందుకులే రచ్చ కాదు, ఏ పోన్లే లైట్లే ఇక మారుతారేమో అనుకున్నాం కానీ ఇంకా మారట్లేదు. ఆయన ఎవరితో గొలుసు పడిపోయిందంట ఆయనది, ఈమె మీద కేసు పెట్టాలి ఈమె మీద, గొలుసు ఆయనదంట, ఆయన తాగి పడేసుకుండంట, నువ్వేమో నీ అల్లుని తీసుకొని ఇచ్చిన ఆ గొలుసు. చెప్పు మరి ఎట్లా? అరే అమ్మ చెప్పండి, ఓకే గొప్ప వ్యక్తి, మీ దేవుడు గొప్పోడు, ఓకే అంతవరకు ఓకే. కానీ ఇది ఉంది చూడు భజన, టిపిరి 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 ఇట్లా భజన.
ఈ భజన కరెక్ట్ కాదు. మీ దేవుడికున్న దాన్ని కావచ్చు, అది కావచ్చు, అది ఖరాబ్ చేసేది మీరే. వీళ్ళని ఎవరు క్వశ్చన్ చేయాలి అంటే పాస్టర్లు ఎవరైతే జెన్యున్ పాస్టర్లు ఉన్నారో వాళ్ళు క్వశ్చన్ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను. ఒకసారి ఈమె నంబర్ ఉంటే పంపించండి నాకు ఒకసారి. మరి ఇట్లా మొత్తం ప్రపంచంలో ఉన్న బంగారం అంతా ఈమెదేనంట, దేవుడు పైన పెట్టిండు, అడగంగానే పడుతూనే ఉంటది. బుద్ధి ఉండాలి కదా కొంచెమన్నా. మాట్లాడేటప్పుడు, అడిగేటప్పుడు, ఏమన్నా చేసేటప్పుడు, ఒక వీడియో చేసేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము, ఏంటి జనాలకు ఏం చెప్తున్నాము, ఈ ఈ ఈ బురిడి మాటలు చెప్పేసి వాళ్ళ దగ్గరికి కానుకలు దొబ్బుతారు వీళ్ళు. మేము మిమ్మల్ని మీ క్రిస్టియానిటీలో మిమ్మల్ని నేను పదే పదే రిపీట్ చేస్తున్నా, మీ దేవుణ్ణి ఎవరు ఏమనట్లే, ఎవరు అనకూడదు కూడా. అన్న వాళ్ళు ఎవరన్నట్టు కూడా అనకండి, అది కరెక్ట్ కాదు. ఎవరైతే వ్యక్తులు తప్పుగా చేస్తున్నారో వాళ్ళ గురించి క్వశ్చన్ చేయండి. బాబు అభినయ్, అర్థమైందా? నువ్వు పాస్టర్ అని ప్రూవ్ చేయి, నేను రెడీ దేనికంటే దానికి. నీకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ అజయ్ బాబుగుడు నువ్వు ఒకనివి. పాపం ఆ ప్రవీణ్ పగడాల గారు ఆయన చనిపోతే ఆయన సావుని వీళ్ళు ఫేమస్ కోసం పెట్టుకున్నారు. వీళ్ళు ఫేమస్ అవడానికి ప్రవీణ్ పగడాల గారిని అడ్డం పెట్టుకొని వీళ్ళు తమాషాలు చేస్తున్నారు. అర్థమవుతుందా మీకు? సబ్స్క్రైబర్స్ పెంచుకొని సరే చేయండి, జనాలకు అర్థమయ్యే కంటెంట్ చేయండి. ఇది కాదు కిందో గూగుల్ పే ఫోన్ పే నంబరు, కింద స్కానరు, ఇది కాదు చేసేది. నీకు అవసరం ఉంది, నీ వల్ల జనాలకు కొంచెం హెల్ప్ అవుతుంది అంటే 100% చేయండి, తప్పులేదు దాంట్లో. జనాలకు హెల్ప్ అవుతుంది అంటే చేయండి. ఏమన్నా ఉంటది వీడియో, ఏమన్నా ఉంటది గూగుల్ పే ఫోన్ పే. ఇప్పుడు దాన్ని ఎందుకులే మళ్ళీ వీళ్ళు తెలవని వాళ్ళు ఎవరన్నా డబ్బులు వేయగల, వీడికి ముంచింది సరిపోతలేదు. కోట్లు కోట్లు దందుకుంటారు జనాలకు మాట్లాడి. ఇది ఏమైపోతుందంటే జనాలను పిచ్చోళ్ళని చేసేసి కానుకల విషయంలో కావచ్చు, అంటే లేని విషయాలు ఎవరన్నా లేదంటే మీ అబ్బాయి పేరేంది అభినయ్, నువ్వు నా దగ్గర కూర్చో, లేదంటే కెమెరా వద్దు, డైరెక్ట్ మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం, ఓకేనా? దేవుడు నీకు ఏడ చెప్పిండు, బైబుల్లో ఏడ రాసిండు, కానుకలు ఇస్తేనే నా స్వర్గానికి వస్తారు లేదంటే నరకానికి పోతారని ఏడ రాసిండో నేను మాట్లాడతాను నీతో. చూద్దాం ఒకసారి. కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా, అన్నం తింటున్నావు కదా బిడ్డ. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకా వేరే వీడియోలు వచ్చినాయా మీ పనులనే కూర్చుంటాను నేను. ఓపెన్ చెప్తున్నా, మొత్తం వదిలేసి మీ పనులనే కూర్చుంటా, మీ ఇద్దరే, ఓకేనా? మీ ఇద్దరు చాలా ఎక్కువ చేస్తున్నారు, నేను మధ్యలో లేను, లేక ఆయనే లేకపోతే ఎప్పుడో మీ పని పడుతుంటే నేను. ఇలాంటి ఫేమస్ అయిపోయి ఇప్పుడు యూట్యూబ్ లో ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి దుకాణం స్టార్ట్ చేసారు వీళ్ళు, కొత్త దుకాణం, అందులో ఫెయిల్ అయిపోయారు. వీళ్ళంటే పొలిటికల్ ఏంది ఎమ్మెల్యే, ఒక ఆయన సీఎం అవుతాడంట, ఒక ఆయన ఏంటది ఎంపీయా మంత్రి అవుతాడంట. ఓసారి వెళ్ళి అద్దంలో చూసుకోండి ముఖం, అర్థమైందా? మాటలు మాట్లాడి మొన్న హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి నరుకుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆ నరికేటప్పుడు యాంకర్లకు చాయిస్ ఇవ్వడు, చాయిస్ అస్సలు యాంకర్లకి. మైకులు ముంగట పెడితే ఒర్రే ఇట్లా తుప్పిళ్ళు వాడాలి, ఒరితే ముంగట ఉన్నోడు ముఖం కడుక్కోవాలి ఆ తుప్పిళ్ళతోనే. ఈ అజయ్ బాబు మాట్లాడితే అమ్మా జీవితం చప్పడి అంటాడు. ఓరి అమ్మ యాంకర్లకు అర్థం కాదు, ఏంద్రా బాబు ఇట్లా వస్తున్నాడు అనుకుంటారు.
క్వశ్చన్లు అడుగుదామని సార్ కారెక్కి జంపు చల్లని మళ్ళీ యాంకర్లు ఏంటన్నా మళ్ళీ క్వశ్చన్లు అడుగుతారేమో అని. ఈయనంటే ఒక్కరోజు ఎమ్మెల్యే చేస్తే బర్ల కాడ పెండ తీస్తాడంట ఈయన. చంద్రబాబు గారికి ఓపెన్ ఛాలెంజ్ అంట, ఈయనకు అదేంటది బీఆర్ఎస్ సపోర్ట్ చేయాలంటే, ఈయనకి కాంగ్రెస్ సపోర్ట్ చేయాలంట, బీజేపీ ఎట్లాగో మనకు సపోర్ట్ చేయదు. ఏం చేస్తున్నావు అయ్యా? గాడిదలు కాస్తున్నావు? ఏం చేస్తున్నావు సపోర్ట్ చేయాలి నీకు? నువ్వు చేసే పిచ్చి పనులకా? పాస్టర్లకు బ్యాడ్ నేమ్ వస్తుంది నీ వల్ల. లిటరల్ గా చెప్తున్నా, మంచి మంచి మెదక్ చర్చిలు కావచ్చు, అక్కడ మంచి మంచి పాస్టర్లు ఉన్నారు. నేను చూసిన ఆ పాస్టర్లను భలే అనిపిస్తుంది, గూస్ బంప్స్ వస్తుంది ఎక్కడికైనా పోతే. వాళ్ళకి నేను సెల్యూట్ కొడతా వాళ్ళకి. ఇగో ఇట్లాంటి వాళ్ళను మీ దాంట్లో ఇట్లాంటి వాళ్ళను మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తారో, ఎందుకు వీళ్ళ మీద మీరు రియాక్ట్ అవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. నేను ప్రతి ఒక్క పాస్టర్కి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇలాంటి వాళ్ళ వల్ల మీ దేవుడికి మైనస్ అవుతుంది, మచ్చ వస్తుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాళ్ళని మీరు ఖండించాల్సిన అవసరం ఉంది. నేను రిక్వెస్ట్ గా చెప్తున్నా. లేదు ఖండించము పోని ఎవరిది వాళ్ళే చూసుకుంటారు అనుకుంటే మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇక్కడ ఓపెన్ గా చెప్తున్నా, వీళ్ళిద్దరు మేజర్ గా ఇంకా బురిడి బాబాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అరటి పండ్లు పెట్టేటోళ్ళు ఒకరు, ఒకరు కొబ్బరి నూనె రుద్దేటోళ్ళు, ఒకరు టచ్ వెనక నుంచి ఇట్లా ట్రర్ అంటారు, ఒకరు ఇట్లా ఇట్లా అంటారు, ఒకరు ఉండొచ్చు. ఓకే, గొప్ప దేవుడు కావచ్చు, కాదని ఎవరు అనలే ఇక్కడ. మీ దేవుడు మీకు గొప్పే కంపల్సరీ 100%. దేవుడు అనేటోళ్ళు ఎవరైనా ఎవరికైనా గొప్పనే. కానీ ఈ బాబు డ్రామా బాబు చూసుకోండి, ఇది నేను జస్ట్ కౌంటర్ మాత్రమే. నెక్స్ట్ మీ రావాలి అప్పుడు చూపిస్తాను మీకు. మీ పనులనే ఇంకా ఏ పనే లేదు నాకు, ఇంకా మీ పనులనే కూర్చుంటాను నేను. ఇన్ని రోజులు ఒక 15-20 డేస్ నేను లేను. వీడియోలన్నీ వచ్చినాక చూస్తుంటే మసులుతుంది. ఏమంటాడు అజయ్ బాబు, ఏమంటాడు? బొమ్మర్దా రాముడు నీకు బొమ్మర్దా, నీ మూతి నువ్వు మూడొంకలు తిరుగుతుంది మాట్లాడుతుంటే ఇట్లా నాగిని నాగిని లెక్క తిరుగుతుంది. నువ్వు రాముడు గురించి మాట్లాడేంత అయిపోయిందా? పోనీ హిందువులు ఎవరైనా మీ దేవుని గురించి గలీజ్గా మాట్లాడిని చూపి. నేను ఒకటి చెప్తున్నా, ఎవరైనా హిందువులు కావచ్చు, ఎవరైనా మాట్లాడేటప్పుడు కూడా దేవుళ్ళ నాటం పెట్టి మాట్లాడకండి దయచేసి. వాళ్ళ దేవుడు వాళ్ళ గొప్పోడే, బట్ మనుషులు ఎవరైనా పిచ్చి చేస్తే మనుషుల గురించి మాట్లాడండి తప్ప దేవుళ్ళని అనాల్సిన అవసరం మీకు లేదు. వాళ్ళ దేవుణ్ణి ఎవరన్నా అలా యేసుక్రీస్తుని ఎవరన్నా అంటే కూడా ఇది కరెక్ట్ పద్ధతి అయితే కాదు, అది కూడా చెప్తున్నాను నేను. మీరు చేసే పిచ్చి పనులకు దేవుళ్ళ మీద మాట్లాడించుకొని వాళ్ళని కించపరచడం అనేది కరెక్ట్ కాదు. అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు. ముస్లిమ్స్ ఎవరైతే రాలే వాళ్ళదేదో వాళ్ళు చూసుకుంటారు, ఎవరో ఒక్కరు చేసేదానికి అందరికి రుద్దుతుంది. కానీ వీళ్ళ గురించి చెప్తున్నా. రాముడు ఏమన్నాడు? రాముడు కడుపు రగిలిపోతుంది నువ్వు మాట్లాడే మాటలకు, కానీ
రాముడికి నేను ఎందుకు చేయకూడతానండి? మా నాన్న, మా అమ్మ, మా బావ, మా బామ్మరిదే, లేకపోతే నా దేవుడా? నేను ఎందుకు చేయకూడతాను రాముడికి?
పండ్లు పండ్లు రాలిపోతే అజయ్ బాబు నీకు చెప్తున్నా, మాటలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, అర్థమవుతుందా? నేను ఇంకోటి అడుగుతున్నా, ఇంకోటి చెప్తా మీకు. కావాలని నా కింద నేను ఒక వీడియో రిలీజ్ చేస్తే కింద కామెంట్ పెట్టిస్తున్నాడు, పర్సనల్ గా వెళ్ళి కామెంట్ పెట్టిస్తున్నాడు. బిడ్డ నువ్వు అట్లనే కామెంట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పర్సనల్ గా నేను నాకు మాట్లాడనీకి రాదా? నీ ఫ్యామిలీ జోలికి వచ్చి నాకు మాట్లాడనీకి రాదా? నువ్వు కామెంట్లు పెట్టిస్తున్నావు, భయపడతా అనుకుంటున్నావు నీ కామెంట్లకి? ఆ చాతనైతే నువ్వు రా చూసుకుందాం. ఈ చాతగాని దద్దమ్మలాగా పిచ్చి పిచ్చేసా లేకు. ఈ నీ చిల్లర బ్యాచ్ ఎవడైతే చెంచాగాళ్ళు ఉన్నారో చెప్పు ఆ చెంచాగాళ్ళకి, అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెయిన్ మంచి పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హెచ్చరించాలని కోరుకుంటున్నాను వాళ్ళు. ఈ రచ్చ ఇంతటితో క్లోజ్ చేసిర్రా ఓకే, ఇంకా మేము ఇట్లనే పోతే మాత్రం మీ పర్సనల్ విషయాలలో తలదూర్చాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నేను మాట్లాడలే, నన్ను పర్సనల్ గా తిట్టిస్తున్నారు కామెంట్లలో, నాకు నో ఇష్యూ, పెట్టుకోండి, మీకు ఉంటది ఇక, ఓకేనా?
ఇంకోటి ఏంది, ఇంకో క్యాండిడేట్ ఎవరు? అరే కనీసం ఈయనకంటే రాముడు కనీసం హిందువులకు నేను చెప్తున్నా, అన్ని కామెంట్లు పెడుతుంటే కౌంటర్లు ఇచ్చేందుకు శాతనైతే లేదు మీకు కూడా. వాళ్ళు ఎట్లా ఫైర్ అవుతున్నారు? ఫేర్ బ్యాచ్ ఉంది కదా అజయ్ బాబుకి, ఆ పోరడు ఎవడో ఉన్నాడు, ఆ హీరో పోరడు ఒక ఆయన పాస్టర్ అని చెప్పుకుంటున్నా ఆయన. వీళ్ళు ఒక పెయిడ్ బ్యాచ్ ని పెట్టుకొని ఎవరు వీడియోలు చేస్తే ఆ యాంకర్ల మీదకి ఫైర్ అవ్వాలా. వీళ్ళు ఏం చేసినా చేతులు కట్టుకొని ఇట్లా నిలబడాలా, లేదంటే తుప్పిళ్ళు వాడేటట్టు ముఖం కడుక్కునేటట్టు ఓడతాడు కుక్కరినట్టే. నీకు నేను మంచిగా చెప్తున్నా, ఇంతటితో నువ్వు క్లోజ్ చేయలేదనుకో నీకు వేరే విధంగా ఉంటది. బట్ దయచేసి నేను హిందూ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు నేను చూడలే. నేను యాక్చువల్లీ ఇది రాముణ్ణి బొమ్మర్దనేదాకా ఏం చేసిరు అనేది నాకు అర్థం కాదు. ఏం చేస్తున్నారు మీరు? ఏం నోటికి అద్దుబద్దు లేదా? అజయ్ బాబు గొడ్డు మాంసం తింటే గిట్లనే నా కళ్ళు నెత్తికెక్తాయా? నీకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు అందరినీ గలీజ్ చేస్తున్నావు, పాస్టర్లందరికీ బ్యాడ్ నేమ్ చేస్తున్నావు. నీ వల్ల చాలా మచ్చ అవుతుంది వాళ్ళకి. మేము చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరం గొడ్డు మాంసం తినేలాగా తింటాము అనేలాగా పోర్ట్రేషన్ చేస్తున్నాను. లేరట్లా, ఇది కరెక్ట్ కాదు, ఇది ఈ పాయింట్ కరెక్ట్ కాదు. ఇంకో ఆయన ఎవరో డప్పు పాస్టర్
సెల్ ఫోన్ కనిపెట్టింది ఒక క్రిస్టియన్, ఇన్స్టాగ్రామ్ ను కనిపెట్టింది ఒక క్రిస్టియన్, యూట్యూబ్ ను కనిపెట్టింది ఒక క్రిస్టియన్. వీటన్నిటిని యాక్సెప్ట్ చేసినప్పుడు ఏసైని కూడా యాక్సెప్ట్ చేయాలి.
అన్నీ చెప్పినావు బాగానే ఉంది తమ్మి, మరి నిన్నెవరు కష్టం కనిపెట్టిరంటావు? యూట్యూబ్ని కనిపెట్టిండు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. అరే బుద్ధి ఉండాలి కదరా బాబు నీకు మాట్లాడేటప్పుడు అన్నం చెప్పు పద్ధతికి. క్రిస్టియానిటీలో ఉన్నోళ్ళు కనిపెట్టొచ్చు మేబీ, ఆఫ్ కోర్స్ సెల్యూట్ అట్లాంటి వాళ్ళకి. మీలోంటి మాడ తేడా క్యాండిడేట్లు ఉన్నారు చూడు, ఇట్లాంటి వాళ్ళ వల్ల మొత్తం పక్కా నెక్స్ట్ వీడియోలు మీరు రిలీజ్ కానీ మీ సంగతి చెప్తాను. పర్సనల్ గా మీరు వెళ్తున్నారు కదా, నేను వెళ్ళాల్సి వస్తుంది అప్పుడు. మీరు ఎన్ని కామెంట్లు పెడుతున్నారో పెట్టుకోండి, నో ఇష్యూ. నా మీద నోటీసులు వస్తేనే నేను భయపడలేరా బాబు. మీరు ఒకటి వీళ్ళు ఏదో తమాషాలు అనుకుంటున్నారు, పుట్టేనే భయపడిపోతాము. 2 నోటీసులు వచ్చినాయి, నోటీసులకే భయపడలా, 2 కాదు అంతకన్నా ముందు వచ్చినాయి. అర్థమైందా? నువ్వు అనుకుంటున్నావేమో ఏదో బెదిరిద్దామని, బిబ్బిరి నీ నుంచి అసలు ఇది ఇవి రెండు అవే. ఇగో ఇక్కడ ఉన్న చూడు, E96TV అనేది ఈ లెటర్లు అవే. నువ్వు అనుకుంటున్నావేమో అన్ని ఏగి ఏగి అన్ని ఎగుతూనే ఉన్నాం. ఓకేనా? జర చూసుకో. కూర్చుందామంటే చెప్పు, కూర్చుందామంటే నీ ఇంటర్వ్యూ కోసం కాదు, నాకు అసలు ఇట్లాంటి పిచ్చర్లతో ఇంటర్వ్యూ కూడా చేయను నేను. అర్థమవుతుందా నీకు? ఇదే దేడి దిమాగ్ మాటలు దేడి లెక్కలు చేసిరు అనుకో మీకు ఉంటది ఇక లేనట్టుంది, ఇక పెట్టాల్సి వస్తుంది పిలిపించి. ఓకేనా? Right, thank you, thank you so much. నేను దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి దేవుళ్ళని అడ్డం పెట్టుకొని నాటకాలు చేయకండి. అది మీ దేవుడు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. మీరు ఏదైనా మాట్లాడంటే మీరు ఎమ్మెల్యేలు కావడానికి, మీరు ఎంపీలు కావడానికి, మీరు నీ అమ్మ జీవితం నీకు ఒకసారి ట్రై చేయి. సర్పంచ్ కన్నా దేనికన్నా నిలబడు, వార్డు నెంబర్కి నిలబడు. సర్పంచ్కి అంత సినిమా కూడా నీకు లేదు. వార్డు నెంబర్కి నిలబడితే కూడా కనీసం నీ ఫ్యామిలీ కూడా ఏదనుకుంటా నీ కోట్లు. ఓకేనా? అందుకే అందరినీ గ్రిప్ లో పెట్టుకొని హైప్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నావు, తెలియదు అనుకుంటున్నావు నీ డ్రామాలు. నీది ఇంకో వీడియో రిలీజ్ అయితే నీ సంగతి చెప్తాను ఇప్పుడు ఏమనగా. ఓకే రైట్, కానీ right, thank you, thank you so much. నేను ఒకటైతే చెప్తున్నా, నేను కరెక్ట్గా ఉన్న పాస్టర్లు ఎవరు నేను అన్ను. మీ పని ఏందో మీరు చేసుకుంటున్నారు అండ్ అది మీ వర్షన్. అది వీళ్ళు ఎవరైతే లూజ్ టాక్ ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఓకేనా? Right, thank you, thank you so much.